అందరికీ నమస్కారం. గత కొద్ది రోజులుగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఎంత సంచలనం రేకెత్తిస్తుందో తెలంగాణ ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. మరి గత 10 సంవత్సరాలు పాలన చేసిన కేసీఆర్ గారు 10 మంది మంచిగా మాట్లాడుకునేలా చేయాలి కానీ 10 మంది ఏమనుకుంటున్నారో అని దొంగచాటుగా వినడం ఇది మీకు కరెక్ట్ కాదు. ఇలా దొంగచాటుగా ఎవరేం మాట్లాడుకుంటున్నారు, మా ఎమ్మెల్యేలు ఏం మాట్లాడుకున్నారు, మా మంత్రులు ఏం మాట్లాడుకుంటున్నారు, వారి కుటుంబ సభ్యులు ఏమో మాట్లాడుకుంటున్నారో వినడానికి సిగ్గుండాలి. ఇకపోతే ప్రతిపక్ష పార్టీ నాయకుల ఫోన్లు ట్యాపింగ్ చేయడము, వాళ్ళ కుటుంబ సభ్యుల ఫోన్లు ట్యాపింగ్ చేయడము, వాళ్ళు ఎవరు మాట్లాడుతున్నారో వినడము, ఇది సిగ్గు, శరం, లజ్జ, మానం ఉన్న వ్యక్తి చేసే పనులు కాదు. మీరు తెలంగాణ కోసం కొట్లాడానన్నారు, సావు నోట్లో తలపెట్టానన్నారు. మీకు సిగ్గుంటే, మెడ మీద తలకాయ ఉంటే మీరు మనిషిగా కూడా బతకడానికి అనర్హులు. సభ్య సమాజం ఈ రోజు మీరు 10 ఏళ్ళు చేసిన ఈ పనులు, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం సభ్య సమాజం తలదించుకునేలాగా ఉంది. ఉప ఎన్నికల సమయంలో పోటీ చేసే అభ్యర్థుల ఫోన్లు ట్యాప్ చేయడము, ముఖ్యంగా ప్రతిపక్ష నాయకులవి వారి కుటుంబ సభ్యుల ఫోన్లు ట్యాప్ చేయడము, వారు ఎవరితో మాట్లాడుతున్నారు, వారికి ఎవరు ఆర్థిక సహకారం చేస్తున్నారు, వారి ఆర్థిక మూలాలు దెబ్బతీయడము, మరి సోషల్ మీడియా వేదిక ద్వారా ప్రజాక్షేత్రంలో మాలాగా ప్రభుత్వ అవినీతిని, అక్రమాలను, సమస్యలను ప్రస్తావిస్తూ ప్రశ్నిస్తూ ఉంటే మా ఫోన్లు ట్యాప్ చేయడము, మా పైన అక్రమ కేసులు పెట్టడం, ఇదేనా నీ 10 ఏళ్ల పాలన? మరీ ముఖ్యంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి నేను సూటిగా ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. మీరు బీఎస్పీ పార్టీలో వెళ్ళి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళారు. ఆ బీఎస్పీ నుండి బీఆర్ఎస్కి వెళ్ళే క్రమంలో ఏం చెప్పారు? 10 సంవత్సరాల కేసీఆర్ పాలన అద్భుతమైన పాలన అన్నారు. సో నేను మీకు ఒకటే సూటిగా ప్రశ్నించదలుచుకున్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, మరి మీరు కూడా గతంలో పోలీసు శాఖలో ఉన్నతమైన పదవులు అధిరోహించారు. మరి మీకు తెలుసు కదా, ఇలా ఫోన్ ట్యాపింగ్ ఇల్లీగల్గా అక్రమంగా ఫోన్ ట్యాపింగ్ చేస్తే అది కరెక్టా? మరి ఈ విషయం మీకు కూడా తెలుసా? మరీ ముఖ్యంగా మీ ఫోన్ కూడా ట్యాప్ చేశారు కదా, మరి ఇప్పుడు మీరు కేసీఆర్ని సమర్థిస్తారా? ఇది మీరు ఖచ్చితంగా సమాజానికి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇకపోతే నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుకునేది ఒకటే, ఖచ్చితంగా దీనిపైన లోతైన ఇన్వెస్టిగేషన్ జరగాలి. బాధ్యులు ఇప్పుడు మనం ముందు చూపిస్తున్న పోలీసు ఉన్నతాధికారులు కాదు, వారు కేవలం కీలుబొమ్మలు. వాళ్ళను ముందు పెట్టి వెనక నడిపించింది కేసీఆర్ గారు, కేసీఆర్ గారి కుటుంబం. వీరి మీద మనం ప్రధానంగా ఆరోపణలు చేస్తూ వీరిని జైల్లో పెడుతూ వీరిని మనం ఇన్వెస్టిగేషన్ చేయడమే కాదు, అసలు వీళ్ళతో చేపించింది కల్వకుంట్ల కుటుంబం. హరీష్ రావు గారు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, కేసీఆర్ గారు కావచ్చు, ఎంటైర్ కల్వకుంట్ల ఖాందాన్ మొత్తాన్ని విచారించాలి. విచారించి ఆధారాలతో సహా కోర్టు ముందు ప్రవేశపెట్టాలి. ముఖ్యంగా వీళ్ళు కోర్టులు, హైకోర్టు న్యాయమూర్తులవి, లాయర్ల కూడా ఫోన్ ట్యాపింగ్ కూడా జరిగిందని వినబడుతుంది. సో మేము ఒకటే కోరుకుంటున్నాము, తెలంగాణ సమాజం అంతా కోరుకునేది ఒకటే, ప్రభుత్వాన్ని కూడా కోరుకునేది ఒకటే, మీరు ఆధారాలతో సహా కోర్టు ముందు ప్రవేశపెట్టండి. వీళ్లను దోషులుగా నిర్ధారించిన తర్వాత ఈ కల్వకుంట్ల కుటుంబానికి ఉరిశిక్ష కూడా తక్కువే, 10 సార్లు ఉరిశిక్ష వేసినా తక్కువే వీళ్ళు చేసిన పనికి. సిగ్గు, శరం, లజ్జ, మానం, చీము, నెత్తురు ఉన్నవాడు ఎవ్వడు చేయని పనులు ఈరోజు కల్వకుంట్ల కుటుంబం చేసింది. ఈ దొంగచాటుగా ఫోన్లు వినడం ఇది నేరం. దయచేసి తెలంగాణ సమాజం ఇది గమనించాలి. ఈ 10 ఏళ్ల పాలన ఎంత భయంకరంగా ఉందనేది ఒక్క ఫోన్ ట్యాపింగ్తోనే తెలిసింది. ఇంకా రాబో రోజుల్లో ఇంకెన్ని ఇలాంటి ఎన్ని వీళ్ళ వ్యవహారాలు బయటకు వస్తాయని చెప్పి తెలంగాణ సమాజం ఆతృతతో ఎదురు చూస్తుంది. ఇవన్నీ బయటపెట్టి వీళ్ళ అవినీతి, అక్రమాలు, ఇలాంటి అరాచకాలు అన్నీ బయటపెట్టి తెలంగాణ సమాజం ముందు దోషులుగా నిలబెట్టాలని చెప్పి మేమందరము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ డాక్టర్ పోతిరెడ్డి రాజశేఖర్ రెడ్డి.